హాయ్ అందరికీ. చర్మము ప్రకాశవంతంగా, అందంగా, మంచి యవ్వనంగా నిగనిగలాడుతూ ఉండాలని అందరికీ ఉంటుంది.
హోమ్ మేడ్ సున్నిపిండి వాడితే అయితే మనము అది సాధించుకోవచ్చు.
హోమ్ మేడ్ బాత్ పౌడరు చూద్దాము. ఇంట్లో తయారు చేసుకోవడం, ఇంట్లో ఉన్న వస్తువులతో తయారు చేసుకోవడమే చూద్దాము.
సున్నిపిండి తయారు చేయడానికి
మెయిన్ ఇంగ్రీడియంట్ ఏమున్నదంటే పెసర్లు. ఈ పెసర్లు మనం దోశలు చేసుకుంటాం కదా, ఆ పెసర్లే, పచ్చి పెసర్లు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా అవి. ఇవి అయితే చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా, మృతకణాలను తొలగించి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది.
సున్ని
పిండి తయారు చేయడానికి హీరోగాడు వీడు గ్రీన్ కలర్ పెసర్లు. 2 డబ్బాలు తీసుకున్న, 2 డబ్బాలు గ్రీన్ కలర్ పెసర్లు అయితే ఒక డబ్బా శనగపప్పు.
శనగపిండి మన చర్మానికి యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. గరుకుతనం తీసేసి నునుపుగా స్మూత్గా చేస్తుంది స్కిన్ని, స్కిన్లో డెడ్ స్కిన్ని తీసేస్తుంది, చర్మాన్ని బ్రైట్గా చేస్తుంది.
అదే కప్పు బియ్యం తీసుకోవాలి. బియ్యము సహజ స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది. ఇంకా స్కిన్ని బ్రైటనింగ్గా, వైటనింగ్, కలరు ఇంప్రూవ్ చేస్తుంది. కొరియన్ స్కిన్ అని ఈ మధ్య బియ్యంతో చేసి చెప్తున్నారు ఇది, కానీ మన పూర్వీకుల నుండి మనం వాడింది ఇది.
నెక్స్ట్
ఎర్రపప్పు, మైసూర్ పప్పు ఆ డబ్బాతోని సగం డబ్బా తీసుకోవాలి. ఇది ట్యాన్ రిమూవర్గా చాలా పనిచేస్తుంది. కొందరికి ఎండలో వెళ్ళినప్పుడు ట్యాన్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది.
విటమిన్ బి, ఐరన్, పొటాషియం ఉంటుంది.
చర్మాన్ని సహజంగా శుభ్రపరిచి కాంతివంతంగా చేసి మడతలు ముడతలు లేకుండా చేసి సహజ మెరుపుతనాన్ని ఇస్తుంది. అన్నీ కలిపి కొంచెం వేడి చేసుకోవాలి. అసలు ఎండ చాలా ఉన్నదనుకోండి, ఎండలో పెడితే సరిపోతుంది. కానీ మాకు ఎండ ఉండడమే, ఇప్పుడు అంత ఎండ లేదు. అట్లనే కోతులు బయట లొల్లి బయట పెడితే కోతులు పరేషాన్ చేస్తాయి. అందుకోసమని వీటిని చిన్నగా ఒక్కటేసారి ఇట్లా వేడయితే ఇట్లా ముట్టుకుంటే వామ్ లాగా ఉండేటట్టు వేడి చేసుకోవాలి. లేదంటే ఒకవేళ చాన్నాళ్ళు ఉంటే పిండి పాడవుతుంది, పురుగు పడుతుంది అన్నట్టు ఇది కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వేడి చేసినామనుకోండి దాని సహజ తత్వము పోతుంది. అంతే, కొంచెం వామ్ వామ్ చేసుకోవాలి అంతే. మరొక వస్తువు మన ఇంట్లో ఉండేదే మెంతులు. ఇవి మెంతులు కూడా ఆ కప్పుతోని పావు కప్పు వరకు తీసుకోవాలి.
మెంతులు చర్మానికి నునుపుదనాన్ని, స్మూత్నెస్ని ఇవ్వడమే కాకుండా మృదువుగా, మెత్తగా ఇట్లా ముట్టుకుంటే బేబీ స్కిన్ లాగా అయ్యేలాగా మెంతులు చేసే గుణం ఉంటుంది. ఇంకా మడతలు, మచ్చలు, యాంటీ ఏజింగ్ లాగా కూడా పనిచేస్తుంది.
చర్మం పైన ఉండే మొండి జబ్బులు, గజ్జి, తామర అలాంటివి కూడా రాకుండా చూసుకునే శక్తి ఈ మెంతుల్లో ఉంటుంది. ఇవన్నీ కలిపి మిల్లుకి ఇచ్చేస్తున్నా, గిన్నె దగ్గర పట్టించేస్తున్నా.
ఇవన్నీ కలిపి మిల్లుకు పట్టించాను. మిగతావన్నీ ఇప్పుడు కలపడం చూపిస్తాను.
మిగతావన్నీ 100 100 గ్రామ్స్.
ఇది కస్తూరి పసుపు. దీన్ని ఒక 100 గ్రామ్స్. నేను ఇవన్నీ ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి మంచిర్యాలలో, అక్కడ తీసుకున్నాను. ఇవన్నీ ఇందులో కలుపుకోవాలి. దీని ప్రయోజనం అయితే కస్తూరి పసుపు లేకపోతే, ఒకవేళ కస్తూరి పసుపు వద్దనుకుంటే మన ఇంట్లో మిల్లుకు పట్టించుకున్న పసుపు అయినా ఓకే, మంచి ప్రయోజనమే ఉంటుంది. ఇది
సాంప్రదాయ చర్మ సంరక్షణలో అద్భుతమైన ప్రయోజనము కస్తూరి పసుపు. చర్మాన్ని కాంతివంతంగా ఉంచి మొటిమలు, మచ్చలను తగ్గించి చర్మం పైన అవాంఛిత రోమాలను తగ్గిస్తుంది. చర్మం పైనున్న మరకలను, చర్మ వ్యాధులను నివారిస్తుంది.
ఈ సున్నిపిండిని అన్ని రకాల, అన్ని ఏజ్ల వాళ్ళు అందరూ పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో మగవాళ్ళు కూడా పెట్టుకునేటట్టు ఆడవాళ్ళు పెట్టుకునే సున్నిపిండిలో మాత్రమే పసుపు కలుపుకోండి.
అంటే
అలా మగవాళ్ళు పెట్టుకునేటట్టుంటే వాళ్ళకు కూడా సపరేట్గా కొంచెం పక్కకు తీసి పెట్టండి.
పసుపు కలపకుండా పక్కకు పెట్టండి. ఎలాంటి చర్మ వ్యాధులు ఉన్నా కూడా మంచి ఫలితం ఉంటుంది.
ఇవి తుంగముస్తలు. రా తుంగముస్తలు కూడా మనకు దొరుకుతాయి, కానీ నేనే పౌడర్ తీసుకొచ్చాను. ఇది కూడా మనకి చర్మాన్ని సహజ మెరుపును ఇచ్చి చర్మం పైన ఎలర్జీలను, స్కిన్ ట్యాన్ అవుతుంది కదా, కొందరు ఎండలో తిరిగి చాలా ట్యాన్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. చర్మం పైన ఎలర్జీలు, చర్మ వ్యాధులు, ఎలాంటి చర్మ వ్యాధులు ఉన్నా తగ్గిస్తుంది. చర్మ ఛాయను మెరుగుపరుస్తుంది. చర్మం పైనున్న మొటిమలు, మచ్చలను తగ్గించి మృదువైన చర్మాన్ని ఇస్తుంది. ఎలర్జీలను కూడా తగ్గిస్తుంది. ఇది వట్టి వేర్లు. వట్టి వేర్లు ఇది చర్మానికి చల్లదనాన్ని ఇస్తుంది. శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. చర్మ వ్యాధులను తగ్గించి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది.
ఇది పెట్టుకోవడం వల్ల చర్మం లోపల మన శరీరంలో రక్త ప్రసరణ సమపాలలో జరిగేలాగా చూసుకుంటుంది.
మంచి సంరక్షణలో ఉంచుతుంది వట్టి వేర్లు.
చర్మాన్ని
ఇదైతే చర్మానికి ఇది చాలా సుగంధ పరిమళము వస్తుంది. ఇది ఎంత సుగంధ పరిమళం అంటే మన శరీరాన్ని సుగంధంగా మంచి స్మెల్, స్నానం చేస్తూ ఉంటే మంచి స్మెల్, మనం పెట్టుకుంటే మన దగ్గర ఒక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది.
బావంచాలు ఇది కూడా ఆయుర్వేద షాప్లోనే దొరికింది. ఇది కూడా తీసుకున్నాను నేను. ఇది చర్మం పైన ఉన్న ట్యాన్ అవుతుంది ఎండలో తిరిగి, అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. చర్మ ఛాయను మెరుగుపరుస్తుంది. మొటిమలు, నల్ల మచ్చలు, మంగు మచ్చలు ఇలాంటివి ఉన్నా కూడా తగ్గిస్తుంది. చర్మాన్ని మృదువుగా చేస్తుంది. చర్మాన్ని సువాసన భరితంగా చేస్తుంది. చర్మంపై ఏమన్నా అలర్జీస్ ఉంటే తగ్గిస్తుంది.
ఇవన్నీ వేసి కలుపుకొని చర్మం పైన ఎలాంటి చర్మ వ్యాధులు ఉన్నా కూడా బావంచలు చాలా బాగా పనిచేస్తాయి స్కిన్ పైన. మరొకటి గంధకచూరాలు, ఇవి కూడా చర్మానికి మంచి రక్షణ ఇస్తుంది. న్యాచురల్, ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మన చర్మానికి ఎలాంటి సమస్యలు రాకుండా చర్మం పైన మంగు మచ్చలు, మొటిమల మచ్చలు, ఇంకా చర్మము పాలిపోయినట్టు అవుతుంది కదా కొందరి చర్మము, అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. గంధకచ్చూరాలంటే ఇవి వేరే ఏమో కాదు, పసుపు, తెల్ల పసుపు. ఇది చాలా సుగంధ పరిమళమైన మూలిక. ఇది చర్మం పైన దురద, చర్మము పొడిబారే సమస్య తగ్గించి అద్భుతంగా చర్మాన్ని మారుస్తుంది, దురదలను తగ్గిస్తుంది.
సమస్య ఉన్న వాళ్ళకి
కొందరికి ఈ సమ్మర్ రాగానే చెమటకాయలు అట్లా వస్తాయి కదా, ఈ గంధకచ్చూరాలు వాడడం వల్ల చర్మం పైన చెమటకాయలు రాకుండా కాపాడుతుంది.
ఇవన్నీ నేను మంచిర్యాల ఆయుర్వేదిక్ షాప్లో తీసుకున్నాను.
నాటు గులాబీ రేకులు ఇవి ఆరబెట్టాను, ఇంకా మిక్సీ చేయలేదు. ఇవి ఉన్న ఉసిరి కూడా అవి ఆరబెట్టాను. ఇది ఇంకొంచెం ఆరాలి, ఇంకో కొంచెం తడిగా ఉంది. ఇది ఉన్న ఉసిరి తర్వాత మిక్సీ పట్టి వేస్తాను. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. దీంతో మంచి కలర్ రావడమే కాకుండా చర్మము రిలాక్సేషన్, మంచి రిలాక్స్ అవుతుంది.
గులాబీ రేకులు, ఉసిరి ఇవన్నీ మన ఆప్షన్.
చర్మం పైన సహజ మెరుపు, ఇవన్నీ మనము సహజంగా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఏమీ లేకుండా మనము చేసినాం కాబట్టి ఇది మన చర్మాన్ని అత్యంత సౌందర్యవంతంగా, ఆరోగ్యంగా, చర్మం పైన ఎలాంటి మడతలు మచ్చలు లేకుండా యవ్వనంగా మారుస్తుంది చర్మాన్ని. ఇప్పుడు ఇవన్నీ కలుపుదాం. ఇలా చేసి పెట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని తడి చెయ్యి ఏ చేయి పడితే ఆ చేయి పెట్టకుండా తడి లేకుండా చూసి ఒక స్పూన్ పెట్టుకొని అవసరమైనంత తీసుకొని మళ్ళీ దాన్ని ఆ మూత పెట్టి పెట్టిండ్రనుకోండి, అసలు చాలా నాళ్ళు వస్తుంది. ఇది కొంచెం ఒంటికి ఆయిల్ రాసుకున్న తర్వాత కోకోనట్ ఆయిల్ కానీ మంచి మసాజ్ చేసుకొని తర్వాత ఈ సున్నిపిండి పాలల్లో కానీ పచ్చి పాలల్లో కానీ పెరుగులో కానీ ఇవేం అవైలబుల్లో లేకపోతే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని ఆ వేడి నీళ్ళల్లో ఈ పిండి వేసి కలుపుకొని చక్కగా పెట్టుకొని ఒళ్ళంతా పెట్టుకొని, ఒకవేళ వీలు కాకపోతే ఫేస్ మట్టుకే పెట్టుకొని కొంచెం తడి పొడిగా ఆరిన తర్వాత అప్పుడు చిన్నగా మసాజ్ చేస్తూ మీరు క్లీన్ చేసుకున్నారనుకోండి, చర్మం అయితే చాలా బాగా అవుతుంది. అసలు మన అమ్మమ్మలు నానమ్మలు ఎంత బాగున్నారు, అమ్మ వాళ్ళు మన చర్మం కంటే అమ్మ వాళ్ళ చర్మము వాళ్ళకి అంత వయసు వచ్చినా బాగున్నారంటే న్యాచురల్గా ఈ సోప్స్ అయితే వాడలేదు, దానివల్ల వాళ్ళ చర్మం చాలా బాగుంది. సోప్ వల్ల ఏమవుతుందంటే చర్మంలో ఉన్న ఆయిల్ సోప్ తీసేస్తుంది. మనం సోప్ పెట్టుకొని మంచిగా నురుగొచ్చిందని స్నానం చేస్తూ వస్తున్నాము, కానీ దానివల్ల ఏమవుతుంది, చర్మంలో ఉన్న ఆయిల్ని తీసేయడం వల్ల చర్మం ఎండిపోయినట్టు అయ్యి బీటలు వారినట్టు అయ్యి అట్లా అవుతుంది. మనం అలా కాకుండా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఇది పెట్టుకొని, ఈ సున్నిపిండి పెట్టుకొని ఒక 10 నిమిషాలు అంటే తడి పొడిగా ఆరిందా అన్నట్టు అయినాక అప్పుడు కొంచెం మసాజ్ చేసుకొని మీరు క్లీన్ చేసుకున్నారనుకోండి, ఆ రోజు మాత్రం సోప్ అయితే పెట్టద్దు, సోప్ పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ సున్నిపిండితో స్నానం చేస్తే మీరు ఒక 1 అవరు టైం పెట్టుకొని సున్నిపిండితో మంచి స్నానం చేస్తే ఇంకో బెనిఫిట్ ఏంటంటే బ్లడ్లో బాడీలో మంచి రక్త ప్రసరణ జరుగుతుంది. ఎందుకంటే సున్నిపిండితో మనం మెల్లగా రుద్దుతూ ఉంటాం కదా, దానివల్ల చర్మం పైన ఉన్న మృతకణాలు తొలగిపోవడమే కాకుండా చర్మం లోపల బాడీ లోపల మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి చర్మం ప్రకాశవంతంగా అవ్వడమే కాకుండా మనకి బాడీలో ఆక్సిజను, బ్లడ్ సర్క్యులేషన్ మంచి జరిగి ఆరోగ్యం కూడా మంచిగా అవుతుంది. మంచి స్నానం చేసి మీరు హాయిగా ఉన్నారనుకోండి, మీకు ఎలాంటి జబ్బులు ఇంటర్నల్గా కూడా మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి జబ్బులు, చర్మానికి జబ్బులు రాకపోవడమే కాకుండా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇలా సున్నిపిండిని తయారు చేసుకొని, లేదంటే ఏం లేకున్నా ఒట్టి ఇవన్నీ తెచ్చుకోకున్నా, ఈ బావంచలు, ఈ తుంగమస్తలు ఇవేం లేకున్నా జస్ట్ బియ్యము, పెసళ్ళు, శనగపప్పు, ఎర్రపప్పు ఇవన్నీ ఇంట్లో ఉండేటివి కదా, మెంతులు, ఇవి 5 కలిపి ఇవన్నీ తెచ్చుకోలేము మేము, అంత ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళి మేము ఇవన్నీ తెచ్చుకోలేము, అంత డబ్బులు పెట్టలేము అనుకున్న వాళ్ళు కూడా ఈ పెసళ్ళు వీటితో ఇంట్లో ఉన్న వాటితో చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రోజు కాకున్నా కూడా వారానికి ఒక రోజు, వారానికి 2 రోజులు ఇలా సున్నిపిండితో స్నానం చేస్తే అయితే బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. అందరము అందంగా ఆరోగ్యంగా ఉండాలని అందరం కోరుకుంటాము. అలా కోరుకునే వాళ్ళందరూ ఇలా అయితే ట్రై చేయండి.
ఉసిరికాయలు ఆరిన తర్వాత మిక్సీ బట్టి ఈ పౌడర్లో కలుపుతాను. ఈ సున్నిపిండిని ముఖ్యంగా డెలివరీ అయిన తర్వాత పుట్ట బ్లాక్గా అవుతుంది కదా, పుట్ట పైన స్ట్రెచ్ మార్క్స్ పడతాయి కదా, అవి కూడా డైలీ దీంతో స్నానం చేస్తే కనుక పుట్ట మన స్కిన్ కలర్లోకి రావడమే కాకుండా మార్క్స్ కూడా, స్ట్రెచ్ మార్క్స్ కూడా పోతాయి.
సున్నిపిండితో స్నానం చేయడం వల్ల స్కిన్ మొత్తం ఈవెన్ టోన్లో ఉంటుంది. ఫేసు, కాళ్ళు, చేతులు అన్నీ ఒకటే కలర్లో
మెరుపుతో అందంగా ఉంటుంది. సున్నిపిండిలో పెరుగు కలుపుతున్నాను. అవసరమైనంత పెరుగు, అంటే పేస్ట్ లాగా మన చర్మానికి పట్టుకునేలాగా పేస్ట్ లాగా చేసుకొని కోకోనట్ ఆయిల్ ఏదన్నా ఆయిల్ పెట్టుకోవాలి ఒంటికి. నేనైతే ఇది పప్పాయ ఆయిల్ మన ఛానల్లో ఉంటుంది చూడండి. అది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ చెయ్యి ఒళ్ళంతా స్ప్రెడ్ చేసుకొని తర్వాత మనం తయారు చేసుకున్న పేస్ట్ని ఒంటికి పట్టించుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఆరే వరకు ఉండి ఆరి అంటే తడి పొడిగా ఆరాలి, మొత్తం డ్రై అవ్వద్దు. అట్లా తడి పొడిగా ఒక 5-10 మినిట్స్ ఉన్న తర్వాత ఆరిపోతుంది. అప్పుడు వాటర్తో మెల్లిగా వాటర్ చేతిలోకి తీసుకొని చిన్నగా మసాజ్ చేసుకుంటూ స్నానం చేస్తే, ఒళ్ళును రుద్దుతూ స్నానం చేస్తే చర్మము లోపల నుండి క్లీన్ అవుతుంది.
స్వేద రంధ్రాల నుండి ఇలా చేశారంటే చర్మము ప్రకాశవంతంగా, బ్రైట్గా,
మంచి కలర్ రావడమే కాకుండా చర్మము మాయిశ్చర్తో ఉంటుంది. Thank you for watching.